అందరికీ నమస్కారం. నేను మీ Dharanikota Lakshminarayana, All India Bahujan Samaj Party రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. మరి ఈ నెల 9వ తారీఖు విజయవాడ ధర్నా చౌక్లో మరి కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా రాజ్యాంగంపై జరుగుతున్న దాడికి నిరసనగా రాజ్యాంగంలో పీఠికలో పొందుపరిచినటువంటి లౌకికవాదం, స్వామివాదం అనే పదాల్ని తొలగించాలని చూస్తున్నటువంటి ఈ మనువాద బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి కుట్రలపై మరి ఈ నెల 9వ తారీఖున ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీనికి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలు, అదేవిధంగా కుల సంఘాలు, బహుజన మేధావులు, అదేవిధంగా ముస్లిం పెద్దలు, ముస్లిం సంఘాలు, అదేవిధంగా క్రైస్తవ సంఘాలు, అనేక మత ఇది జరుగుతుంది, మతం మీద దాడి కాబట్టి మతానికి సంబంధించినటువంటి వ్యక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ చేపడుతున్న రాజ్యాంగంపై జరుగుతున్న దాడికి నిరసనగా చేపడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాను. మరి చాలా ప్రమాదంలో భారతదేశంలో రాజ్యాంగంపై దాడి జరుగుతుంది. ఈ దాడిని మనం ఎదుర్కోకపోతే చాలా ప్రమాదంలో పడే పరిస్థితి ఉంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో మతవాద పార్టీకి మద్దతు ఇస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి 17 మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేస్తుంది. మరి ఎందుకు నోరిప్పట్లేదో మరి అనేక సంఘాలు కానీ అనేక ప్రజా సంఘాల్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా దీని మీద గలమెత్తాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రైవేటు పరం చేస్తూ ఈ ప్రభుత్వం నిర్ణయాలు చేస్తుంది. దీన్ని మరి మనం వ్యతిరేకించకపోతే రాబోయే కాలంలో మన పిల్లలకి ఉద్యోగాలు దక్కవు. మరి చదువుకొని ఈ రోజున బెంగళూరులోను, హైదరాబాద్లోనూ, మద్రాసులోనూ ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటూ మన ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ పిల్లలు మరి ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా పార్టీలకు అతీతంగా మరి మనం ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దురాగతాలని ఎండగట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ బీజేపీ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క చర్యకి మరి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మరి మద్దతు ఇస్తున్నాయి. దానికి తోడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతిపక్ష పాత్ర పోషిస్తలేదు. దీన్ని అందరూ కూడా దీన్ని గమనించాలి. ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలపై జరుగుతున్న అఘాయిత్యం, మరి అన్యాయం. దీన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగం వల్లే <coughs> మనం ఈ రోజున మరి చదువుకుంటాం కానీ, ఉద్యోగాల్లో మరి పొందుతాం కానీ, మనందరం కూడా ఈ రాజ్యాంగం వల్ల పొందుతున్నాం. దీన్ని తీసేసి మనువాద పార్టీ అయినటువంటి బీజేపీ ప్రభుత్వం సనాతన ధర్మం మరి వర్ణ వ్యవస్థ తీసుకురావాలనే ప్రయత్నాల్ని మనం గండికొట్టాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రేపు 9వ తారీఖు విజయవాడలో జరిగేటటువంటి మహాధర్నా కార్యక్రమాన్ని ధర్నా చౌక్లో విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సోదరుల్ని, ప్రజా సంఘ నాయకుల్ని, కుల సంఘ నాయకుల్ని, బీసీ సంఘ నాయకుల్ని అందరినీ కూడా ఎస్సీ, ఎస్టీ సంఘాలు అన్నీ కూడా దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.